ప్రజా సంక్షేమం కాంగ్రెస్ ప్రభుత్వం ధ్యేయమని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని 7వ డివిజన్ సదాశివపల్లికి చెందినటువంటి 12 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కాపీలు, 8 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను స్థానిక డివిజన్ అధ్యక్షులు బండి మల్లేశం గౌడ్తో పాటు కలిసి ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను పక్కాగా అమలు చేస్తుందన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేస్తున్న అభివృద్ధి గురించి వివరించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Nandagiri Ravindrachari, market committee chairman Marri Odelu Yadav, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సంపత్ గౌడ్, సింగిరెడ్డి మల్లారెడ్డి, అనంతరెడ్డి, రామిడి తిరుపతి, మాచర్ల తిరుపతి, ఏనుగు చొక్కారెడ్డి, నాగెల్లి నర్సయ్య తదితరులు ఉన్నారు.
అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గత 10 సంవత్సరాలుగా మీరు ఎదురు చూసినటువంటి డబుల్ బెడ్రూమ్లు రాలేక పేద ప్రజలు రేకుల షెడ్లలో, టార్పాలిన్ కప్పుకున్నటువంటి గుడిసెలలో జీవించినటువంటి వాళ్ళు ఈరోజు మీరందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. మీరు తప్పకుండా ఇచ్చినాం కదా, వేరే సంవత్సరం కట్టుకుంటా అంటే కుదరదు. 3 నెలల లోపల తప్పకుండా కట్టేయాలి. మీరు బేస్మెంట్ వేయగానే 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో పడతాయి ప్రతి సోమవారం. అదేవిధంగా గోడలు గీడలు లేపేసరికి 2 లక్షలు, స్లాబ్కి 1,00,000, ఇట్లా తప్పకుండా మీరు వేసి తొందరగా మా ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలకు ఇవ్వాలి, ఇల్లు లేని వాళ్ళందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇవ్వడం జరిగింది.